ఈ వీడియో మనకు విశాఖపట్నం జిల్లా గాజువాక సిటీ నుంచి బ్రదర్ రాజు గారు అయితే పంపించారండి. ఇందులో మనకు ఒక ప్యూర్ విడికాళ్ళ పుంజు అలాగే ఒక కత్తికాళ్ళ పుంజు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా విడికాళ్ళ పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ ఒకసారి బరిలో గెలిచినట్టు బ్రదర్ మనతో చెప్పారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే యాకు, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల రెండు వందల గ్రాములు, దీని వయసు చూసుకున్నట్లయితే ఇరవై నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఆరు వేల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక కత్తికాల పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి చూపు పచ్చకాకి డేగ, ఎత్తి విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే పదహారు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.